ఈ దేశంలో భారతీయ జనతా పార్టీ అనేక ప్రజా వ్యతిరేక విధానాలను అవలంబిస్తున్నది. అందులో ప్రధానంగా అనేక పోరాటాలు చేసి, అనేక ఉద్యమాలు చేసి పేద పేద ప్రజలకు, పేద కూలీలకు ఒక అన్నం పెట్టే ఒక మంచి పథకాన్ని ఇలా కేంద్ర గవర్నమెంట్ నిర్వీర్యం చేసే ప్రయత్నం చేస్తుంది. అదే మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం. ఆనాడు అమ్మ సోనియా గాంధీ గారు అనంతపురం జిల్లా యూపీఏ గవర్నమెంట్లో అనంతపురం జిల్లా పర్యటన చేస్తున్నప్పుడు ఒక గ్రామంలో ప్రతి ఇంటికి తాళాలేసి ఉండడాన్ని సోనియా గాంధీ గారు గమనించి, ఏంది ఈ గ్రామంలో అన్ని ఇండ్లకు తాళాలు వేసిరని చెప్పి ఆ మేడం గారు వాకప్ చేస్తే, అమ్మ ఇక్కడ కూలి దొరకక, పనులు దొరకక వలసలు వెళ్ళిపోయారని ఆ గ్రామస్తులు చెప్పడం జరిగింది. అక్కడున్న మీడియా ప్రతినిధులు కానీ అక్కడున్న కాంగ్రెస్ పెద్దలు చెప్పడం కానీ జరిగింది. వెను వెంటనే అమ్మ సోనియా గాంధీ గారు ఢిల్లీకి పోయిన తర్వాత ఈ దేశంలో పేద కూలీలను మనం ఎట్లా కాపాడుకోవాలి, వలసలు పోకుండా ఏ రకంగా పేద ప్రజలను ఆదుకోవాలనే ఉద్దేశంతో అనేక మంది ఎక్స్పర్ట్స్తోని సలహాలు దాదాపు నాలుగు సంవత్సరాలు మూడు సంవత్సరాలు మొత్తం చర్చలు జరిపి గౌరవ కొప్పుల రాజు గారి యొక్క అధ్యక్షతన ఒక కమిటీని వేసి ఆ కమిటీ ఏదైతే తీర్మానాలు ఇచ్చిందో, కమిటీ నిర్ణయాలు చేసిందో ఆ నిర్ణయాల ప్రకారంగానే ఈ దేశంలో ప్రతి పేదవాడికి, గ్రామీణ ప్రాంతంలో ఉన్న ప్రతి పేదవాడికి వంద రోజుల పని కల్పించాలి అనే ఒక చట్టాన్ని, దాన్నే మహాత్మా గాంధీ మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం తెలుగులో, ఎంజీఎన్ఆర్ఈజిఎస్ ఇంగ్లీష్లో, ఆ పథకాన్ని తీసుకొచ్చి కోట్లాది మంది ప్రజల నూట నలభై నలభై కోట్ల ప్రజలుంటే ఈ దేశంలో దాదాపుగా మొత్తం అందరికి కూడా ఎవరు పని అడిగితే వాళ్ళకు పనిచ్చి పేద కూలీలను ఆదుకోవాలని ఒక చట్టాన్ని తీసుకురావడం జరిగింది. మహాత్మా గాంధీ పేరు ఎందుకు పెట్టిరంటే ఈ దేశానికి స్వతంత్రం తీసుకొచ్చినటువంటి వ్యక్తి మహాత్మా గాంధీ గారు. అసలు గాంధీనే ఇవాళ పేరు తీసేసి గాంధీని గాడ్సే రూపంలో చంపేసి కనీసం వారి పేరును కూడా మహాత్మా అనే పేరు వచ్చిందంటే బ్రిటిష్ వాళ్ళు కూడా, ప్రపంచ దేశాలు సామ్రాజ్యవాదులు కూడా మహాత్మా గాంధీ గారి మీద లాఠీ ఎత్తనటువంటి పరిస్థితి. మహాత్మా గాంధీకి అంత చరిత్ర ఉన్నది. ఇంత పెద్ద దేశంలో స్వతంత్రం తీసుకొచ్చి అట్లాంటి వ్యక్తిని కనీసం చంపిందే కాకుండా భారతీయ జనతా పార్టీ, ఆర్ఎస్ఎస్ ఉగ్రవాదులు మళ్ళీ ఈ పథకం ఏదైతే ఉందో మహాత్మా గాంధీ పేరుతో ఉండొద్దని చెప్పి ఆ పథకాన్ని నిర్వీర్యం చేసే కుట్ర చేస్తున్నది. అందుకని మేము ఒకటే డిమాండ్ చేస్తున్నాం. మొన్న జరిగిన పిసిసి విస్తృత స్థాయి మీటింగ్లో ఒక తీర్మానం చేయడం జరిగింది. దేశం మొత్తం మీద కూడా జనవరి పది నుంచి దేశం మొత్తం కూడా ఆందోళన చేయాలి. అంతకుముందు ఈ బీజేపీ ప్రభుత్వం నల్ల చట్టాలు తీసుకొచ్చి రైతాంగాన్ని ఏ రకంగా నిర్వీర్యం చేసిందో, నల్ల రైతు వ్యతిరేక చట్టాలు తీసుకొచ్చిందో, ఆ చట్టాలకు వ్యతిరేకంగా పంజాబ్ నుంచి మొదలైన ఉద్యమం ఇక్కడ కేరళ దాకా, తమిళనాడు దాకా వ్యాపిస్తే కేంద్ర ప్రభుత్వం వెంటనే ఆ నల్ల చట్టాలను రద్దు చేసుకోవడం జరిగింది. అదే మాదిరిగా ఈ మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకంలో రద్దు చేసే ప్రయత్నం చేస్తుంది. పేద కూలీలను పొట్టగొట్టే ప్రయత్నం చేస్తుంది. కార్పొరేట్ శక్తులకు, అదాని అంబానీలకు కూలీలుగా మళ్ళీ వలసలు పోవడం కోసం ప్రయత్నం చేస్తుంది. ఏదైతే ఇక్కడ కూలి దొరకకపోతే హైదరాబాద్కో మహానగరాలకో పోయి ఒక కంపెనీల, ప్రైవేట్ కంపెనీల చేతిలో వాళ్ళు ఇచ్చే వేతనంతోని బతికే పరిస్థితి వస్తుంది. వలసలు ఎక్కువ చేస్తుంది. ప్రధానంగా ఈ భారతీయ జనతా పార్టీ యొక్క ఉద్దేశం గ్రామీణ వ్యవస్థలో కూలి దొరకకుండా చేస్తే వాళ్ళందరూ పట్టణ ప్రాంతాలకు పోయి పెద్ద పెద్ద కార్పొరేట్ శక్తుల కంపెనీలో పనిచేయాలనే ఉద్దేశంతోనే ఈ భారతీయ జనతా పార్టీ ఇట్లాంటి కార్యక్రమాలు చేపడుతుంది. అందుకనే ఆ అదాని అంబానీలకు ఈ దేశాన్ని ఊడిగం చేసే ప్రయత్నం చేస్తుంది భారతీయ జనతా పార్టీ. కాబట్టి ఆ విధానానికి వ్యతిరేకంగా పోరాటం చేయాలని చెప్పి కాంగ్రెస్ పార్టీ నిర్ణయించుకుంది. దీనికి ప్రజలందరూ కూడా, సూర్యాపేట జిల్లా ప్రజలందరూ కూడా అనేక కార్యక్రమాలలో పాల్గొని ఈ చట్టానికి వ్యతిరేకంగా ఉద్యమించి పేద ప్రజలను కాపాడుకోవాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది. అంటే కోరుతున్న ప్రజలందరినీ కూడా, మీరు రేపు గౌరవ ముఖ్యమంత్రి గారు, గౌరవ పిసిసి అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ గారు వీళ్ళందరూ ఆదేశాలు ఇవ్వడం జరిగింది. అక్కడ సిడబ్ల్యూసిలో ముఖ్యమంత్రి, గౌరవ ముఖ్యమంత్రి గారు అక్కడ విన్నవించి సంక్రాంతి పండుగ ఉన్నది కాబట్టి సంక్రాంతి తర్వాత ఇరవయో తారీఖు నుంచి ప్రజా ఉద్యమాలు చేయాలని మాకు ఒక షెడ్యూల్ ఇవ్వడం జరిగింది. ఆ షెడ్యూల్లో భాగంగానే ఇవాళ మొట్టమొదటిసారిగా పత్రికా ప్రకటన రిలీజ్ చేయాలి. ఇది ఈ మెసేజ్ గ్రామాలకు పోవాలి, గ్రామ సభలలో తీర్మానాలు చేయాలి, అనేక ఉద్యమాలు చేయాలి, నిరసన దీక్షలు చేయాలి, నిరాహార దీక్షలు చేయాలి, ధర్నాలు చేయాలి, రాస్తారోకోలు చేయాలని ఒక కార్యక్రమాన్ని మాకు ఇవ్వడం జరిగింది. అందులో భాగంగానే మొట్టమొదటిసారి పత్రికా సమావేశం ఏర్పాటు చేసి పండుగ తర్వాత, సంక్రాంతి పండుగ తర్వాత ఇరవై తారీఖు నుంచి ఈ ఉద్యమాలలో సూర్యాపేట జిల్లాలో ఉన్నటువంటి పేద బడుగు బలహీన వర్గాల ప్రజలందరూ కూడా పాల్గొని మన చట్టాన్ని మనం, ఈ చట్టం అనేక పోరాటాలు చేసి అనేక ఉద్యమాలు పనిచేసే కూలి పనిచేసే వాళ్ళకు పని కల్పించాలని ఈ చట్టం యొక్క ప్రధాన ఉద్దేశం ఏంటంటే, పదిహేను రోజులల్లా నేను ఈ కాలువ పని చేసుకుంటా అంటే పదిహేను రోజులల్లా గ్రామ సెక్రటరీ మనకు పని కల్పించే ఒక ఉద్దేశం ఆ చట్టం. ఆ చట్టాన్ని ఉంది. ఇంకోటి ఏంటంటే యూపీఏ గవర్నమెంట్లో ఈ చట్టం యొక్క ఉద్దేశము వందకు వంద శాతం ఈ ఎన్ఆర్ఈఎస్, ఈ ఉపాధి హామీ కూలీ సెంట్రల్ గవర్నమెంట్ డబ్బులు ఇస్తుంది. కానీ ఇప్పుడు ఏదైతే విబి రామ్జీ అని ఈ భారతీయ జనతా పార్టీ తెస్తున్న చట్ట ప్రకారంగా ఫార్టీ పర్సెంట్ సిక్స్టీ పర్సెంట్ రాష్ట్రాలు ఇవ్వాలనే ఉద్దేశం ఈ పథకం తీసుకొస్తుంది. అంటే ఇవాళ దేశంలో ఉన్నటువంటి అనేక రాష్ట్రాలు బీజేపీ పాలిత రాష్ట్రాలు ఉన్నాయి, వాళ్ళు ఇవ్వరు. వాళ్ళు ఇవ్వకపోతే అక్కడ ఉన్నటువంటి పేద ప్రజలు మొత్తం వలసలుగా మారిపోయి, కూలీలుగా మారిపోయి, బానిసలుగా మారిపోయే ప్రమాదం ఉంటుంది. మన రాష్ట్రంలో ఇవాళ మనమే ఇప్పటికే ఇబ్బందులలో ఉన్నాం. ఈ భారతీయ జనతా పార్టీ చేసే యొక్క ఉద్దేశం వల్ల మన రాష్ట్రము ఈ ఉపాధి హామీ కూలీని నలభై శాతం భరించాల్సి వస్తుంది. అంతకుముందేమో వంద శాతం కూడా కేంద్ర గవర్నమెంట్ భరించేది కూలీలకు ఇచ్చే వేతనం.
ఈ చట్ట ప్రకారంగా ఈ నిష్పత్తి ప్రకారం చేయడం వల్ల దాని యొక్క ఉద్దేశం ఏంటంటే ఈ చట్టాన్ని మొత్తం తీసేసి పేద ప్రజలను, పేద కూలీలను గ్రామాలలో మళ్ళీ ఇళ్లలో తాళాలు పెట్టుకొని చంటి పిల్లలతోని గర్భిణీ స్త్రీలు వలసలు పోయి వాళ్ళ కుటుంబాలు బతికే పరిస్థితి ఈ చట్టం తీసుకొస్తున్నది. కాబట్టి ఈ చట్టానికి వ్యతిరేకంగా, భారతీయ జనతా పార్టీ చేసిన చట్టానికి వ్యతిరేకంగా మనమందరం పోరాటం చేసి మళ్ళీ ఏది అంతకుముందు ఏ రకంగా ఉందో ఆ ఆ రకంగా ఆ చట్టాన్ని కాపాడుకోవాలని చెప్పి ఈ సందర్భంగా గుర్తు చేస్తూ అంతేంచాలి. ఎందుకంటే నల్ల చట్టాలకు వ్యతిరేకంగా ఏ రైతే ఏ రకంగా రైతాంగం పోరాడితే మీడియా సహకరించిందో ఈ మహాత్మా గాంధీ జ్యోతియ గ్రామీణ ఉపాధి హామీ చట్టాన్ని కూడా కాపాడుకోవడం కోసం మీరందరూ కూడా మీ సహకారం ఉండాలని చెప్పి కోరుతూ ఈ మెసేజ్ని ప్రతి గ్రామానికి, ప్రతి పల్లెకు, ప్రతి తండకు, ప్రతి గుడిసెకు తీసుకుపోయి ఈ చట్టాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత మనందరి మీద ఉందని చెప్పి కోరుతూ ఇవాళ ఈ తీర్మానాన్ని ప్రవేశపెడుతూ మీ అందరూ కూడా ఈ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ చట్టాన్ని కాపాడడంలో మీరందరూ కూడా భాగస్వాములు కావాలని కోరుతూ ముగిస్తున్నా. జై హింద్, జై కాంగ్రెస్. గౌరవ ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారి ఆదేశానుసారం, గౌరవ పిసిసి అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ గారి ఆదేశానుసారం తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని మున్సిపాలిటీల మీద కాంగ్రెస్ పార్టీ జెండా ఎగిరేయాలని వాళ్ళు మాకు దిశానిర్దేశాన్ని ఇవ్వడం జరిగింది. మొన్న జరిగిన పిసిసి విస్తృతస్థాయి సమావేశంలో అందులో భాగంగానే సూర్యాపేట జిల్లాలో ఉన్నటువంటి అన్ని మున్సిపాలిటీలు నేడింజల్లా, హుజూర్ నగర్, కోదాడ, సూర్యాపేట, తిరుమలగిరి ఈ మొత్తం మున్సిపాలిటీలను కూడా కాంగ్రెస్ పార్టీ జెండా ఎగరేయాలని చెప్పి ఒక దృఢ నిశ్చయంతో కాంగ్రెస్ కార్యకర్తలంతా ముందుకు వస్తున్నారు. ప్రధానంగా సూర్యాపేట మున్సిపాలిటీను ఖచ్చితంగా మూడు రంగుల జెండా ఎగిరేయాలని చెప్పి కార్యకర్తలు పెద్ద ఎత్తున కూడా ఇవాళ దరఖాస్తు ఫారాలు తీసుకుంటున్నారు. నేను ఒక్కటే విజ్ఞప్తి చేస్తున్నా, జిల్లా కాంగ్రెస్ పార్టీ కార్యాలయము ఇక్కడ దామోదర్ రెడ్డి గారి ఇల్లునే జిల్లా కాంగ్రెస్ పార్టీ కార్యాలయంగా మనము మనం ఉపయోగించుకుంటున్నాం. ఇది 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 నేను వచ్చిన తర్వాత ఉపయోగించుకుంటున్న కార్యాలయం కాదు. గత పదిహేను సంవత్సరాల నుంచి కూడా జిల్లా కాంగ్రెస్ పార్టీ కార్యాలయంగానే ఇది మనం పరిగణిస్తున్నాం. కాబట్టి ఇక్కడ మేము ఒక దరఖాస్తుల స్వీకరణ పెట్టినాం, దరఖాస్తు ఫామ్స్ ఇస్తున్నాం. అక్కడ వార్డు ఎవరైతే నిలబడుతున్నారో వాళ్ళతో దరఖాస్తు ఫారాల స్వీకరణ చేస్తున్నాం. కానీ బయట చేసే దరఖాస్తులు, బయట చేసే మీటింగులకు, బయట చేసే దరఖాస్తులకు ఎలాంటి అది ఉండదు, పరిశీలన ఉండకపోవచ్చు హండ్రెడ్ పర్సెంట్. ఎందుకంటే జిల్లా కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలోనే దరఖాస్తు చేసుకోవాలి ఎవరైనా సరే. నేనున్న పీసీసీగా నేను ఎమ్మెల్యేగా పోటీ చేయాలంటే నేను గాంధీ భవన్లో దరఖాస్తు పెట్టుకున్నా. మరి ఇవాళ ఒక రకంగా పార్టీని ఇబ్బంది పెట్టే ప్రయత్నం ఎవ్వరు కూడా చేయొద్దని నేను ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నా. పరిశీలనలో కాంగ్రెస్ పార్టీ ఎవరికి బీఫామ్ ఇస్తే వాళ్ళని గెలిపించుకోవాల్సిన బాధ్యత మనందరి మీద ఉన్నది. ఎవరైనా కాంగ్రెస్ పార్టీ ఆఫీసులోనే దరఖాస్తు పెట్టుకోవాలి. ఒక సిస్టమ్ నడుస్తుంది, ఆ సిస్టాన్ని ఇబ్బంది పెట్టొద్దని చెప్పి ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నా. ఎవరైనా సరే, ఎంత పెద్ద వాళ్ళైనా సరే, నేను కౌన్సిలర్గా పోటీ చేస్తున్నా అంటే నేను ఇక్కడికి రావాలి, దరఖాస్తు పెట్టాలి, రసీదు తీసుకోవాలి, పోవాలి. ఎలాంటి రుసుం లేదు, ఎవరికాడ పైసలు తీసుకునేది లేదు, ఎవరిని ఇబ్బంది పెట్టేది లేదు. దయచేసి బయట దరఖాస్తులు తీసుకున్నట్టుగా తీసుకుంటున్నట్టుగా తర్వాత బయట మీటింగులు పెడుతున్నట్టుగా వార్తలు వస్తున్నాయి. దయచేసి ఆ రకమైనటువంటి పరిస్థితి ఎవరు చేయకూడదు. అట్లాంటి చెల్లవు కూడా. ఎందుకంటే ఇదంతా మనకు ఒక కమిటీ వస్తుంది, మనందరం సీనియర్ నాయకులు అందరం కూర్చొని కూడా మున్సిపాలిటీల మీద మూడు రంగుల జెండా ఎగిరేద్దాం. అందుకని దయచేసి ఎవరు కూడా అలాంటి కార్యక్రమాలు చేయొద్దని చెప్పి ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నా.
జిల్లా కేంద్రం వాళ్ళేనా అంత?
జిల్లా జిల్లా పార్టీ కేంద్ర కార్యాలయంలో దరఖాస్తు.